రిజల్ట్ ఆపోజిట్ అయిపోతుంది. కరెంటు హీటర్కి పెడితే వేడి నీళ్ళు వస్తాయి, లేకపోతే రూమ్ హీట్ అవుద్ది.
వేడి నీళ్ళు వస్తాయి.
అదే ఏసీకో ఫ్రిడ్జ్కో పెడితే చల్లగా అవుతుంది. వేడి కావాలని చెప్పో లేదా చల్లదనం కావాలని చెప్పో కరెంట్ని నేరుగా పట్టుకుంటే,
మా వాళ్ళలాగా అయిపోతున్నారు.
నల్ల
అలాగే
కాబట్టి వాడడం తెలియాలి. అదేదో చెప్తాడు చూసారా ఏదో.
మాకు ఎంత అదృష్టం సార్, ఇక్కడే ఉంటున్నారంటే అసలు చాలా ఆనందం ఉంది.
కానీ అసలు ఇలా ఏం ప్రశాంతంగా నన్ను ఉండనివ్వరు.
ఉమ్.
ఇప్పుడు చూడండి, యాక్చువల్గా మీతో మాట్లాడుతున్నాను, మనసు ఎక్కడుంది?
ప్రయాణం.
బండి బండి టైం.
నా బండికి టైం ఉంది కానీ నేను అలా వెళ్ళిపోలేనుగా. బ్యాగ్ సర్దాలి, పూజ చేయాలి, నైవేద్యం పెట్టాలి, అలంకారం చేయాలి, అవన్నీ ఎలా అవుతాయి?
ఆయన కావలేదండి.
అందువలన అయితే మనస్సుకే ఏదో ఒక ఆక్యుపేషన్ ఉండాలి. అది ఏదై ఉంటే బాగుంటుందంటే భగవంతుడై ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు పొద్దున్నే అనుకున్నాను గురుగారు, పొద్దున్నే ఏడింటికి నాకు ఎందుకు యూట్యూబ్ చూస్తాను, మిమ్మల్ని అసలు కలవాలని నేను అనుకున్నాను అంతే.
కానీ లోపల మీరు దృఢంగా అనుకున్నారు.
నిజంగా సార్ నేను అనుకున్నా.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా నేను, మీరు ఎప్పుడు ఫోన్ చేశారు నాకు?
నేను మీకు ఫోన్ చేసింది సిక్స్ థర్టీకి అప్పుడు చేశాను evening sir.
అంటే మార్నింగా Evening? Evening six థర్టీకి చేస్తే సెవెన్ థర్టీకి నేను రిప్లై ఇచ్చానంటే అది మామూలుగా జరిగే పనులు కావు.
ఉమ్. ఆహా, నేను మిమ్మల్ని నేను ఏ ఊర్లోనూ వచ్చి కలుస్తానన్నా మేము.
మీరు పెట్టారు, మీరు నాతో మాట్లాడారు, కానీ యాక్చువల్గా నాకు మిస్డ్ కాలు ఇవాళ పడితే ఇవాళ రిప్లై ఇవ్వను నేను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మార్చి పదో తారీఖున ఎవరో చేశారండి, ఇవాళ మార్చి ఇరవై తొమ్మిది, ఇవాళ రిప్లై ఇచ్చాను నేను.
అబ్బా!
పంతొమ్మిది రోజుల తర్వాత మీకు వన్ అవర్లో రిప్లై.
దేవుడు
అది అదృష్టం కలిసొచ్చింది.
అంటే లోపల ఆయన దృఢ,
దేవుడి సంకల్పం, దేవుడి సంకల్పం సార్.
అదే అంట దృఢంగా మనం కోరుకోవడం వలన. లేకపోతే నేను ఏం చేస్తాను, ముందు పాత మిస్డ్ కాల్స్ చూస్తాను, బోల్డ్ మిస్డ్ కాల్స్ ఉంటాయి, ముందు పాతవి చూసి తర్వాత కొత్త వాటికి వెళ్తాను. అలా ఇవాళ లాస్ట్ డే ఉందంటే మార్చి పది అతను ఫోన్ చేశాను, గురుజీ ఆ మీతో ఏదో చెప్పాలనుకున్నాను, మా ఫ్రెండ్కి ఎలా చెప్పాను, కుర్రోడు ఏదో వాడు వాడి
మీకు ఈయన చంద్రమోహన్ బాగా తెలుసా అండి?
బాగా దాదాపు ఇరవై ఇరవై ఏళ్ళు సార్, పద్దెనిమిది ఏళ్ళ నుంచి మొన్న కూడా అయోధ్య వెళ్తుంటే కనపడ్డారు.
ఆ.
చాలా చిత్రం ఏంటంటే వారు నాకు బోల్డు పరిచయమే కానీ కలవడం అనేది చాలా అరుదు.
ఉమ్. ఉమ్. ఫోన్లో ఫోన్లోనే.
ఫోన్లో ఎప్పుడు టికెట్ ఇష్యూ ఏదైనా కావాల్సి ఉందో ఫోన్ చేస్తుంటాం.
ఉమ్.
చిత్రం ఏంటంటే అయోధ్య వెళ్ళేటప్పుడు సార్ నేను అన్నారు,
ఉమ్.
అంటున్నాను నేను. ఆయన చెప్తున్నారు, చుట్టూ ఏమో జనాలు, ఈ సెల్ఫీలు, గొడవలు, ఈ అయోధ్య రైలు కదా, వాళ్ళంతా రైలు దిగిపోయి సెల్ఫీ.
ఉమ్.
సార్ నేను అంటుంటే నేను ఇంకా అసలు మాట్లాడట్లే. మొత్తానికి రైలు ఎక్కేసాక నేను ఫోన్ చేశా, ఆయన మిస్డ్ కాల్ పడింది, ఆయనే చేసినట్టున్నారు. సార్ నేను సార్, బాబు మీరా, ఎక్కడ దారుణం సార్. మళ్ళీ దిగి వెళ్ళి ఆయనకి ఏదో గిఫ్ట్ ఇచ్చి వచ్చాను అనమాట. అలాగా ముఖం ముఖంతో కూడా అప్పుడప్పుడు కాస్త పరిచయం ఉండాలి. ఇక ఇరవై నాలుగు గంటల ఫోన్ అంటే తెలిసిన వాళ్ళు కూడా పద్దెనిమిది ఏళ్ళ పరిచయం ఉండి ఆయన్ని.
అవునండి.
మా వాడు చెప్తాడు, మీరు ఎప్పుడు వచ్చినా వచ్చి మీ బ్లెస్సింగ్స్ తీసుకెళ్తా ఉంటా ఇక్కడ.
సంతోషం సార్. మనం సంస్కృతంలో వేదంలో మాట ఏంటంటే సంవదత్వే సంగచ్చత్వం సంవదత్వం అంటే కలిసి నడుద్దాం, కలిసి జీవిద్దాం, కలిసి భగవంతుని ఆరాధిద్దాం. ఇలా మనకి మంచి మాటలు బోల్డు ఉన్నాయి. మేము ఇక్కడ రోజు ఉదయం ఇక్కడ హోమం చేస్తాం. హోమం చేసినప్పుడు బోల్డ్ అని చదువుకుంటూ ఉంటాం. అయితే ఉదయం పూట ఎప్పుడూ మౌనంలో ఉంటాను. తొమ్మిది పది పదకొండు వరకు మౌనంలో ఉంటాను. నేను చదువుకునే కొన్ని ఉంటాయి, ఆదిత్య హృదయం, ఇంకా భగవద్గీత, అలాంటివి చదువుకున్నాక మౌనం బ్రేక్ చేస్తాను. మనకి వ్యక్తిగతంగా కొన్ని పరిధి ఉండాలి
సార్ నేను మీకు అనకూడదు కానీ నేను నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా.
నాలాగే.
నేను అలాగే కాంట్రవర్సీ అయిపోతా ఉంటాను సార్.
నిజం కాంట్రవర్సీ అండి ఈయన.
నేను నేను ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్ సార్.
మంచి నేమ్.
ఇక నేను మొహం మీద ఎవరినైనా మొహం మీద అంటాం ఏదన్నా ఎన్ని ఇదిగో మా ఆవిడ తెలుస్తుంది నేను చెప్తుంటాడండి. నేను మొహ మొహమాట లేకుండా మొహం మీద అనేస్తాను సార్. నేను మీ దగ్గర చూసింది ఏంటంటే మీరు ఇంత గట్స్గా ఇంత గట్స్గా మా ఓపెన్గా మాట్లాడుతున్నారు చూడండి సార్. మీకు ఆ దైవ సంకల్పం ఉంది కాబట్టి మీరు అంటే నా ఒపీనియన్, నా
మరి లేకపోతే అది నాదేం కాదు, అది మీ మాటకే సపోర్ట్ చేస్తున్నాను.
దైవ సంకల్పం ఉంది కాబట్టి మీ దానికి ఎవరు ఆన్సర్ చేయలేకపోతున్నారు అంతే.
అంతే.
అది ఇంకోటి మీరు అన్నారు చూడండి, హోమం చేస్తున్నారు. నేను నేను చూసింది సార్, మీరు హోమం చేస్తున్నారు అన్నారు. హోమం చేస్తున్నాక మీరు రోజు దేవుడికి నైవేద్యం పెడుతున్నారు. దేవుడు రోజు మీరు దానికి చేస్తారంటే మీరు ఎంత దేవుడు మిమ్మల్ని ఉంట ఏమైనా అన్నిస్తాడని సార్ ఎవరితో అయినా వాస్తవం.
దగ్గరికి వచ్చేసాడు.
నేను చిన్న మేము ఎప్పుడో పదివేలకు ఇరవై వేలకు చిన్న హోమం చేస్తాం. మీరు అలాగే మీరు రోజు హోమం చేస్తారంటే మీరు దేవుడు మనిషి, మిమ్మల్ని ఏమైనా అంటే ఇంక దేవుడు ఏమైనా ఊరుకుంటాడా? ఆ సృష్టికర్త ఆయనే అంటే నా నా ఒపీనియన్ సార్. ఇప్పుడు మీకు మీ యూట్యూబ్ నేను చూస్తున్నాను సార్, మీరు మాట్లాడే గట్స్కి ఇక్కడ రాజకీయ నాయకులు చాలా మంది వాళ్ళ స్వార్థం గురించి రకరకాలుగా చేస్తూ ఉంటారు.
ఏం కాదు, మీరు చెప్పి మీరు చెప్పింది నిజం.
కానీ నేను ఏ రోజు నేను అలా మాట్లాడను సార్. నేను నా మనిషి అంటే మా మనిషి అని చెప్తాను, ఆయన తెలుసండి. ఎన్ని నేను మా వాళ్ళు ఎంత తప్పు చేసినా సరే నా మనిషిని సపోర్ట్ చేస్తాను. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మన మనుషులే స్వార్థం గురించి మారిపోతూ ఉంటారు.
మారిపోతుంటారు.
నేను మారలేదండి అలాగా, నేను మారలేదు కాబట్టి సార్ నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నాకు దేవుడు నాకు నిజంగా రేపు పొద్దున్న జరుగుద్దని నాకు దైవ సంకల్పం తెలుస్తుంది సార్. నేను ఇప్పుడు నువ్వు వెళ్ళే రూట్ మంచిది, రేపు పొద్దున్న నేను ఎవరో ఏదో అంటాడు నాకు అలా ముందు రోజు తెలుస్తుంది. అసలు నాకు మామూలుగా కాదు సార్, నేను స్వామి చుట్టూ గుడి చుట్టూ తిరుగుతుంటే సార్ ఏదో నాతో ఓపెన్గా మాట్లాడా, కపటంగా మాట్లాడతారా?
<laughs> లోపల పరమాత్మ ఉంటాడు కదా సార్.
అలా కూడా నాకు తెలుస్తుంది సార్. నిజం సార్.
ఇప్పుడు పుస్తకాలు ఎవరైనా చదువుతారు సార్, మస్తకాలు చదవాలి.
ఆ! అమ్మో!
అర్థమైందన్న?
అసలు నా నాకు
పుస్తకం చదవడం వేరు, సంసారం లోపలికి వెళ్ళి వాడు కూర్చోది నాన్న. లోపల ఉన్న పరమాత్మే మనల్ని లోకంలో రక్షిస్తూ ఉంటాడు. నాకు ఇవాళ పొద్దున్నే మౌనం బ్రేక్ చేయడానికి ఏం చేస్తాను, శివశంకర్ కూర్చో, నాకు ఇబ్బందిగా ఉంది, నన్ను కాలితే లోపలికి వెళ్ళు, లేకపోతే వినండి, లేకపోతే తినండి. ఒక ఆయన ఫోన్ చేసి, స్వామీజీ మీరు సెక్యూరిటీ అడగండి, మీ సెక్యూరిటీ అడగండి, గన్మెన్లు ఉండాలి మీకు, ఏదో ఆయన ప్రేమ కొద్దిగా పెద్ద ఆయన, ఒక డెబ్బై ఏళ్ళు పైన ఉంటాయి, వరంగల్ అని ఆయన ఏదో నా మీద కవితలు ఏవో రాసి ఏదో చెప్పాడు.
హ్మ్.
నేను నవ్వాను. ఎందుకంటే మనకి రామదాస్ ఏం చెప్పారు? తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా. దురదృష్టం ఏంటంటే మనం ప్రకృతిని పరిశీలించం, ఏం జరుగుతుందో గమనించం. మైండ్ ఏదో చెప్పుద్ది, గుడ్డిగా ఫాలో అయిపోతుంది. చిన్న కథ చెప్తాను, ఎంజాయ్ చేయండి. అంటే మనం గుడ్డిగా ఉండకూడదు, ప్రపంచాన్ని చూస్తున్నారు. నలుగురు శిష్యులు గురుగారి దగ్గర విద్య అయిపోయింది, వెళ్ళిపోతున్నారు ఇంటికి. వెళ్ళిపోతుంటే దారిలో ఓ సింహం ఎముకలు ఎండిపోయి కనబడ్డాయి. ఒకడు అన్నాడు, రే సింహం ఎముకలు రా, చచ్చి చాలా రోజులు అయినట్టుంది అన్నాడు. నాకు ఆ ఎముకలు సర్దేది విద్య వచ్చు అన్నాడు. అంటే అది చల్ల చెద్దరైపోతాయి కదా గాలికి. ఇప్పుడు నీట్గా సర్దాడంట. రెండోవాడు, దానికి మాంసం నేను తెప్పిస్తాను అన్నాడు. వాడు ఏదో మంత్రం వేసి మాంసం వచ్చింది. దానికి నేను తోలు వచ్చేలా చేస్తాను. మూడోవాడు. నాలుగోవాడు.
ప్రాణం తెప్పించాడు. ప్రాణం తెప్పించాడు.
అప్పుడు వాళ్ళు ముగ్గురు చెట్టు మీద ఉన్నారు.
అయిపోయింది. చెట్టు.
అది ప్రాక్టికల్ సార్. ఆడు చేసింది ఎలా పని కదా సార్, ఆఖరుడు తెలుగులో పని దూల పని కదా సార్.
కరెక్టే సార్. అదే నేను అలాగే చేశాను. చాలా మంది
కదా కాదు నాన్న, ఇప్పుడు నీకు ఏదైనా విద్య ఉంటే లోకాన్ని పనికొచ్చే పని చేయాలి. కానీ
మా సార్ నేర్పించాడు, నేర్పించేసాడు మనకి. సేమ్ ఇప్పుడు రియల్గా చెప్పారు, దేవుడు చెప్పినట్టు చెప్పారు.
నిజంగా సార్ నేను అసలు దొంగలు నమ్మాను సార్.
నిజంగా అది రియల్. అది
తెలుసు మనోళ్ళకి కూడా దొంగలు నమ్మి నేను చాలా ఇబ్బంది పడ్డాను సార్.
నన్ను మీకు ఒక్క విషయం చెప్తా చూడండి, బోలా మనుషులు మాత్రమే ఉన్నది ఉన్నట్టు మాట్లాడగలరు, మీరు గుర్తుపెట్టుకోండి.
ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు.
అది బోలా, మోసపోవడం కూడా వాళ్ళకే సాధ్యం.
అదే వచ్చింది.
బోలా కదా, బోలా ఉండి బోలా పడుకోబట్టి ఈజీ.
చెప్పినా కూడా ఎవరు మాట వినలేదు.
మీకు అర్థమైందా? చెడ్డోడిని కూడా మంచోడిలా చూస్తాడు, ఎందుకంటే ఇతను మంచోడు కదా, అది లోపం. ఇతను మంచోడు అవడం లోపం, అదే మనకి శాపం. ఇవాళ ఎవరికి చెప్పాను, ఫోన్లోనో లైవ్లోనో ఎవరికో ఏదో చెప్పాను. రైట్, మధ్యాహ్నం భోజనం కాడ ఇంటి సమస్యలు ఉంటాయి కదండి, వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, మన దగ్గర ఏదో ప్ర అని వాళ్ళ వాళ్ళ ఏవో అడుగుతారు కదా. అలా మనం ఒక్కటైతే చెప్పేస్తాను, ఏమిటంటే మనం మంచోళ్ళుగా ఉండడం కోసం చాలా నష్టపోతుంటాం, చాలా ఇబ్బందులు పడతాం. ఎలా అంటే ఒక అతను ఫోన్ చేశాడు నాకు హైదరాబాద్ నుంచి, సార్ మా ఫ్రెండు వాడు చాలా కష్టాల్లో ఉంటే వాడికి పద్దెనిమిది లక్షలు ఇప్పించి, ఆ పది లక్షలు ఎంత ఇప్పించా అంట, అది వడ్డీతో పద్దెనిమిది లక్షలు అయిపోయిందంట. అయితే ఇప్పుడు మరి మీ ఫ్రెండ్ అన్న, వాడు చచ్చిపోయాడు సార్, వాడు చచ్చిపోయాడు, అన్ని డబ్బులు ఎట్లా ఇచ్చానంటే ఏదో చెప్పాడు. ఇప్పుడు అప్పు తీర్చాలి, వాళ్ళు తినేస్తున్నారు
అంతే కదా! మధ్యలో ఉంటే అంతే.
అంతే కదా. ఇతను గురుగారు నేనేమో కట్టలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ మా ఫ్రెండ్ ఏమో చచ్చిపోయాడు, నాకు నైతిక బాధ్యత ఉంది, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. చూడండి, ఇతనికి నైతికంగా ఆ బాధ్యతను ఫీల్ అవుతున్నాడు. అయితే నేనేమంటా అంటే, మనం ఎప్పుడైనా సలహా ఏమిటంటే, మీరు అంటే ఇరవై ఏళ్ల క్రితం విజయవాడలో నాకు జరిగిన అనుభవానికి చెప్తున్నాను. మీరు వంద కేజీలు మోయగలరు అనుకోండి,
హ్మ్.
నూట ఇరవై కేజీలు ఎత్తుకోకూడదు, ఎనభై ఎత్తుకో, డెబ్బై ఎత్తుకో, అప్పుడు నీ దగ్గర కొంత శక్తి మిగులుతుంది. రాత్రి ఊరికే నా మనసుకి నాకు జరిగింది చెప్తా. కంటిన్యూ రెండు ఉపన్యాసాలు ఇచ్చాను సార్. అంటే దాదాపు ఆరు నుంచి మధ్యలో ఒక గంట తప్పిస్తే రాత్రి పదకొండు దాకా, అంటే ఎన్ని గంటలు సార్? నాలుగు గంటల పైన,
పైన నాలుగు ఆ! పదకొండు ఐదు గంటల దగ్గర.
ఐదు గంటల్లో ఇంకా కారులో మాట్లాడిన ఫోన్ తీసిన నాలుగున్నర గంటల ఉపన్యాసం సార్.
ఒక గంట దాకా.
ఒక్క భోజనమే చేస్తా.
ఓకే.
ఇవాళ మధ్యాహ్నం చేశాను, నిన్న మధ్యాహ్నం చేసా, ఇవాళ మధ్యాహ్నం అంతే. అయితే నా దగ్గర ఏవో అప్పచ్చులు ఉన్నాయి, ఏవో మిక్చరో కారపూస లాంటివి. మరి ఇంత మాట్లాడాను కదా, తినాలనిపిస్తుంది. కానీ మనకేమో నియమం, తినేస్తే ఎవరన్నా ఆపుతాడు ఏంటి?
మేము అడ్డం. ఎవరు
మళ్ళీ ఎవరికో ఇచ్చాను కూడా వెనకాలకు వేరే కారులో, మళ్ళీ కవర్లో వేసి ఇచ్చాను. ఆ ఇచ్చినప్పుడు స్మెల్ తినే ఏం కాదు, వాళ్ళు మాట్లాడేవుగా, మనకు సపోర్ట్ చేద్దకే అది ఒక్క సపోర్ట్ ఇది అని చెప్పింది. కానీ ఆ దాంతో అలా అలా బుజ్జగించి పళ్ళు తిన్నాను, కాస్త వాగేవు కాబట్టి నీ చేతి అని కమలాపల్లి ఏవో ఉంటే అలా ప్రయాణం చేస్తూ తిన్నాను, వచ్చాను. వచ్చాక కూడా అది ఎరేసింది, ఏం పర్లేదు తిను, రాత్రి రెండింటికి. దాని పని ఏముంటది,
తినమంట అదే
దాని పని ఏముంటది, దాని మాట వినమంటది, అటు తినమంటది. అందుకే చూడండి, ఈట్ స్ట్రీట్ పెట్టారు ఇక్కడ,
ఎక్కడ మంచి
సార్ హలో సార్, లేదు వాట్సాప్ కాల్ చేయండి, చూపిస్తాను.
రాత్రి ఒంటి గంటకి రెండింటికి మూడింటికి కూడా తింటారు. ఎవరు చెప్పారు వాళ్ళకి తినమని? మనసు చెప్పింది.
వాట్సాప్ కాల్ చేయండి.
అలా తినమని మనసు చెప్పింది. అందుకని మనస్సును దేంతో కంట్రోల్ చేయాలి? బుద్ధితో.
బుద్ధి
అందుకే ఎప్పుడు ఎలా తిడతాం మనం? బుద్ధి జ్ఞానం ఉందా ఇలా తిడతాం, మనసు ఉందా అనం మనం.
బుద్ధి
సార్ ఏం పేరు
మా సారు విజిలెన్స్ ఇన్స్పెక్టరు
సార్? నమస్తే, Hare Krishna sir. Sir sir ఏం పేరు?
Hare Krishna.
Hare కృష్ణ సార్.
ఆయన కృష్ణారావు గారు, కృష్ణారావు గారు
పేరు పేరు
కృష్ణారావు గారు, హరే కృష్ణ సార్.
కృష్ణారావు గారు.
Hare Krishna అండి.
హరే కృష్ణ. ఇలా హరే కృష్ణ అన్నారంటే మాతో కనెక్టెడ్, లేదా అందరూ అనలేరు, లేకపోతే వాళ్ళు ఏమంటారు నమస్కారం స్వామీజీ అంటారు.
ఆయన అందుకే మీకు ఆయన ఫోన్ చేయగానే మీకు చేసి, అందుకే మీకు ఎమ్మటి చేసి హరే
మేము జై శ్రీరామ్ అంటే Problem లేదు కదా స్వామి.
Hare Krishna sir.
Hare Krishna. Thank you thank ఎక్కడ టెంపుల్ విజయవాడ అండి?
Sir Tirupati sir.
Tirupati అంటే
Sir చూసారా తిరుపతిలో?
ఆ, చూశాను. తిరుపతి టెంపుల్ మా ఎవరు స్వామి అండి? మన కంట్రోల్ ఎవరితో ఉంటుంది?
రేవతి రమణ ప్రభు గారు,
ఆ? రేవతి ప్రభు కదా?
రేవతి రమణ ప్రభు.
రేవతి
రేవతి రేవతి ప్రెసిడెంట్ కదా.
ఎస్
ఆయన స్పీచ్ కూడా వింటుంటా. లైక్ మొన్న మాయాపూర్ కూడా వెళ్ళారు, అక్కడ కూడా స్పీచ్ ఇచ్చారు.
ఎస్ ఎస్ ప్రతి సండే జూమ్ ఉంటుంది సార్.
చోట్ల ప్రభుజీ
ఎవ్రీ సండే జూమ్ ఉంటుంది వారిది వారిది. అవును
అంటే మేము నైట్ భాగవతం క్లాస్ ఉంటాం.
అవును అవును
మాయాపూర్లో కూడా ఇచ్చారు.
అవును అవును అవును.
ఎయిట్ ఎయిట్ టు నైన్ ఇస్తారు. Very nice to
Very happy Prabhu. Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna.
me
Swami Hare Krishna. మేము జై శ్రీరామ్ అంటాం, పర్లేదు కదా.
సార్ మళ్ళీ చేస్తా, ఫైవ్ మినిట్స్ చేస్తా,
మేము జై శ్రీరామ్ అంటాం అలవాటు నాకు బాగా.
మంచిదేగా,
ఫోన్ చేసినప్పుడు జై శ్రీరామ్ అంటాను సార్.
మళ్ళీ చేస్తా.
మేమంతేగా, మేము హరే కృష్ణ.
మీరు హరే కృష్ణ
ఇప్పుడు మీరు హరి ఓం అనండి, హరే కృష్ణ అనండి, జై శ్రీరామ్ అనండి, శ్రీమాత్రే నమః అనండి, వాసుదేవ అనండి, మహాదేవ అనండి, కనెక్ట్ అయ్యండి. ఇప్పుడు ఈ కింద ఒక ఆయన ఉండేవారు శ్రీనివాస్ గారని, ఆయన పేరు నా సెల్లో వాసుదేవ, ఆయన పేరు శ్రీనివాసు, వాసుదేవ అని రాసుకున్నా. ఎందుకని రాసుకున్నా? ఆయన నోరిప్తే వాసుదేవ అంటారు, అందువల్ల అదే రాసుకున్నా.
ఆయన వాసు వాసుదేవ్
చాలా కాలాన్ని తెలిసింది ఆయన పేరు శ్రీనివాసు. అలా నా పేరు నా పేరు ఏలూరులో బ్రహ్మానందం గారిని ఉన్నారు. వారి సెల్ ఫోన్లో నా పేరు Radha Manohar Das కాదు, హరే కృష్ణ గారు.
హరే కృష్ణ.
అంటే ఇరవై ఏళ్ళ నుంచి హరే కృష్ణ గారు ఇంతే, ఏమన్నా నోరితే హరే కృష్ణ కదా అందుకు అలా అలా.
మా అక్కలందరూ కూడా అయిపోయారండి. జై శ్రీరామ్, అరే జై శ్రీరామ్ వాసు ఎక్కడో అంటారు.
మంచిదండి, మంచిది కదా భగవన్ నామంతో.
రెండు సంవత్సరాల నుంచి అలవాటు చేసి రెండు సంవత్సరాలు సార్ నాకు అయోధ్య అయ్యేటప్పటికి.
మంచి మంచిది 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 మంచిది, భాగ్యం సార్, భాగ్యం.
సార్ నాలుగో తారీఖు మీరు ఉంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వస్తారు, మీరు తీసుకొస్తాం సార్.
ఎస్ సార్, నా షెడ్యూల్ అంతా వేరే ఉంది,
నేను కనుక్కుంటాను, వస్తే మేము వచ్చినప్పుడు వచ్చేస్తాను
అప్పుడు ఫోన్ చేయండి సార్ వస్తే, సార్ అక్కడ ఉంటే సార్ ఉంటే తీసుకొస్తాం
సార్. ఆయన బిజీగా ఉన్నారు సార్.
సార్. మీరు మీకు వాల్యుబుల్ టైం ఇచ్చారు, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ మేము కలుస్తాం. మాకు
నాకు డెడ్ లైన్ ఉంది, అంటే పూజ ఉంది అందుకే.
అరే నాకన్నా అందుకే మేము మీ సమయాన్ని మేము ఖర్చు చేయదలుచుకోలేదు.
నా ప్రసాదం ఇస్తాను, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా జై శ్రీరామ్.
నేను మీకు ఒక బృందావన ప్రసాదము జగన్నాథ్ది ఇస్తాను. నాన్న రెడ్డి కాలు కడుక్కున్నా, ఆ సూట్ కేసు అదే మన చేతి బ్లూ కలర్ తెచ్చేసాయి.
కడుక్కున్నావు.
సార్ నాతో ఏం పని ఉన్నా సరే మీ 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 శిష్యుడికి చెప్తే నాకు ఎమ్మటి చెప్పేస్తాను
అయ్యి ఇంకేం ఇంకేం ఆనందో బ్రహ్మ ఆనందో బ్రహ్మ ఆనందో బ్రహ్మ.
సార్ మా డివిజనల్ ప్రెసిడెంట్ గారు సరేనా, విజయవాడ సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ అయినా రాఘవేంద్ర అంటే మంచి
అది ఆపేసి వారికి అన్ని ఇచ్చేవారు, పేపర్ కార్డు స్టిక్కర్ అన్ని ఇచ్చే.
పేపర్లు
అని ఇచ్చారు సార్.
సార్ మీకు ఇది మీ ఇంటి మీ ఇంటి తలుపు దాని మీద అంటించండి సార్. హరే కృష్ణ సార్, కీ చేయండి సార్,
జై శ్రీరామ్ సార్.
దేవుడి దగ్గర పెట్టండి సార్. నేను మీకు తెస్తాను. మరి ఆ కుర్చీలు పెట్టి కుర్చీలు పెట్టేసి నేను
ఇదే ఇదే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే
ఆస్వాదించండి నాన్న.
బాబు అడిగినట్టే
నా ఇంటికి డోర్గా మీకు పేపర్ అన్ని ఇచ్చాడా?
ఇచ్చారు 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 ఇచ్చారు.
ఏకాదశి పేపర్, కార్డు, స్టిక్కర్ దేవుడి దగ్గర పెట్టుకోండి నాన్న. మనం ఏడో తరగతి నుంచి ఎనిమిదిలోకి వెళ్ళాలి, ఎనిమిది నుంచి తొమ్మిది, పది, ఇంటర్ డిగ్రీ అలా పోవాలి. అందుకని పది నుంచి ఏడు, ఏడు నుంచి మూడు కాకూడదు కదా. గొర్రెలు అవడం అంటే అంతే. ఇప్పుడు కూడా మీరు ఇక్కడ ఉన్నారు, నేను తిలకం పెట్టుకునే లోపల ఎవరో గొర్రె ఫోన్ చేస్తే, సార్ ఎవరో మతం వాళ్ళదే, మీరు బైబిల్ని అలా అనడం బాగోలేదు అది ఇది అన్నాడు. ఏ ఊరు అన్నాను, ఏదో పశ్చిమ గోదావరి, ఏం పేరు, భాగ్యరాజు. నేను చెప్పాను, నువ్వు చెప్పాల్సింది నాకు కాదు, గొర్రెలకి చెప్పాలి.
మీరు ఇక్కడ వాళ్ళకి పుట్టారు, నేను ఇక్కడ వాళ్ళకి పుట్టాను, మా అందరిది ఒకటే డిఎన్ఏ. మతం మారచ్చు, గతం మారదు కదా. మతం మారచ్చు, గతం మారదు కదా. ఇప్పుడు నీకేదో మైండ్ అట్లా అయ్యి నువ్వేదో క్రిస్టియన్ ఏదో అనుకుంటున్నావు. మన ఇళ్ళ దగ్గరికి వచ్చి, హిందువుల ఇళ్ళ దగ్గరికి, వాడు హిందువే నేను హిందువే, కానీ వాడు మైండ్ దొబ్బి గొర్రెయ్యాడు. మనం వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి మీరు విగ్రహాలను చేస్తున్నారు, నరకాన్ని పోతారు. నీ పేరేం పేరు? సాంబశివ. నీ పేరేం పేరు? రాంబాబు. నువ్వు రాముణ్ణి ద్వేషించేది, నువ్వు శివుణ్ణి ద్వేషించేది. ఆ పేరు లేకుండా బతుకుతావా? బతకలేవు. వాడు ఎవడో ఏలేశ్వరం నుంచి ఫోన్ చేశాడు, ఏం పేరు? రాంబాబు. జై శ్రీరామ్ అండంట. అని పేరేంటి? సాంబశివ. అని హరహర మహాదేవ్ అండు. ఆ పేరు లేకపోతే బతుకులేదు, ఆ పేరు లేకపోతే మెతుకు లేదు. So he is not Christian, is a cheater, he don't have matter, will discuss later. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.
నాన్న హరే కృష్ణ.
ఆ ఫోన్ పే నెంబర్ అదే కదా, ఏదో కొంచెం స్వామికి ఏదో
సార్ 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 ఫోటో దిగండి నాన్న ప్లీజ్, ఇంకా నేను చాలా సర్దుకోవాలి. ఏం లేదు, తీసుకుని తీసుకోండి. నా మనసు అంటే ఏమి లేదు, సర్దుకోవాలి, పూజ చేయాలి.
అట్లే దాని మీద ఉందా?
మళ్ళీ అంటే ఎలాగ పద్మావతి బండి ఒక అదృష్టం, మీరు గ్రేటు, అది లేటు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న స్వాభిమానంతో జీవించండి, ప్రేమతో జీవించండి, ప్రశాంతంగా జీవించండి.
నేను తీస్తారా? నేను తీస్తా.
ఏ ఇంకో విషయం చెప్తున్నా, ఎవరైనా మతం మారిపోయినంత మాత్రాన్ని మన శత్రువులు కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మనం అలా చేయకు, వాళ్ళకి రోగం వచ్చినట్టు, అర్థమైందా? రోగుల పట్ల ఏం చెప్పాడు ఎంబీబీఎస్లో శంకర్ దాదా ఎంబీబీ ఏం చెప్పాడు?
ప్రేమతో ప్రేమతో ఉన్నాడు ఆయన.
They are diseased people, అంతే తప్ప వాళ్ళు మనకి శత్రువులు కాదు. అర్థమైందా? ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతకి నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
టైంకి భోజనం చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
నాకు
మీరు తోపు, మీతో స్నాప్.
గురుగారు మీతో స్నాప్ మామూలు మామూలు ప్రాప్తి కాదు.
నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకా సర్దుకోవాలి నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న.
Thank you sir. రండి సార్. జై శ్రీరామ్.
తమ్ముడు నా వాట్సాప్ పెట్టు.
ఆ.